తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఏమైంది? ఎడ్యుకేటెడ్గా ఉంటారు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు అనుకుంటాం. కానీ HIV కేసులలో కూడా ఇప్పుడు నెంబర్ 1 పరిస్థితుల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే మోస్ట్ ఆఫ్ కేసెస్ సాఫ్ట్వేర్ ఉద్యోగుల నుంచే ఉత్పన్నమవుతున్నాయనేటువంటి ఒక వార్త గత 2-3 రోజుల నుంచి సంచలనంగా మారింది. ఏం జరుగుతుంది IT సెక్టార్లో? ఎందుకు ఈ రకంగా కేసులు పెరిగిపోతున్నాయి? ఎక్కడ తప్పిదం జరుగుతుంది? దీనికి గల కారణాలు ఏంటి? దీని వచ్చేటువంటి ప్రభావాలు ఏంటి? పూర్తిగా తెలుసుకుందాం. మనతో పాటు Asian andrology specialist doctor Ashish Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఈ మధ్యలో వార్త IT ఎంప్లాయీస్లో విపరీతంగా కేసులు పెరిగిపోతున్నాయి అన్నటువంటి వార్త. జనరల్గా IT employees అంటేనే చాలా చదువుకున్నటువంటి వారు, అన్నీ తెలిసినటువంటి అవగాహన ఉన్నటువంటి ఉద్యోగులు అని చెప్పేసి అనుకుంటాం. కానీ అలాంటి వ్యక్తుల్లోనే ఇలాంటి కేసులు రావడం అనేది ఎక్కడ తప్పిదం జరుగుతుంది అనుకోవచ్చు?
అంటే నేను కూడా ఈ మధ్య కొత్తగా కేసెస్ చూస్తున్నప్పుడు సడెన్‌గా సర్జ్ కనిపిస్తుంది. ఆల్‌మోస్ట్ ఒక 2, 3 మంత్స్ నుంచి అయితే కేసెస్‌లో నేను ఇంక్రీజ్ నంబర్స్ చూస్తున్నాను. నార్మల్లీ ఒక్కటి అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏందంటే పార్టీ కల్చర్‌లో వీళ్ళు డ్రింక్ చేసిన తర్వాతనో, డ్రింక్ చేసిన తర్వాత ఈ అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్ చేయడం వల్ల ఈ కేసెస్ ఖచ్చితంగా మనకు సర్జ్ చూస్తున్నాము. సో, వెరీ కామన్ అంటే ఇదొక రీజన్ అయిపోయింది. ఇంకోటి ఈ డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళలో కూడా మనకి HIV సంక్రమిస్తున్నట్టు మనం ఖచ్చితంగా చూస్తున్నాం. ఈ రెండే రెండు మేజర్ రీజన్స్. ఒకటి ఎంత ఎడ్యుకేటెడ్ ఉన్నా కానీ ఈ ప్రొటెక్షన్ లేకుండా సెక్స్ చేయడం వల్ల, ఎందుకంటే ర్యాండమ్ అంటే ఇది ఎట్లా జరుగుతది జనరల్లీ అంటే పార్టీస్‌కెళ్ళినప్పుడు ఎక్కడైనా పబ్ కల్చర్‌లో ఉన్నప్పుడు ఆల్‌మోస్ట్ చానా డ్రంక్ చేసిన తర్వాత సెక్స్ చేద్దామని అనుకోని వీళ్ళు ఒక స్పాంటేనియస్ డెసిషన్ తీసుకుంటారు. దానివల్ల వీళ్ళు ప్రొటెక్షన్ యూజ్ చేయరు. దానివల్ల HIV cases ఖచ్చితంగా పెరిగినాయి. చాలా వరకు కేసెస్‌లలో ఈ అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్ అనేది తెలియని పర్సన్స్‌లో జరుగుతుంది. అంటే తెలిసిన బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్‌లో కాకుండా సడెన్‌గా అక్కడ రాండమ్‌గా పరిచయమైన వాళ్ళతోని చేయడం వల్ల ఈ HIV yeah!
పార్టీ కల్చర్
Party culture వల్ల ఈ HIV సంక్రమిస్తుంది ఒకటి. రెండోది డ్రగ్స్ అలవాటు ఉన్న వాళ్ళలో అంటే ఇప్పుడు నీడిల్ షేరింగ్ చేసుకోవడం వల్ల, దానివల్ల కూడా ఇది ఖచ్చితంగా పెరుగుతుంది.
అంటే మీ దగ్గరకు వచ్చిన కేసెస్లు ఈ మధ్యలో చూస్తే ఆల్మోస్ట్ ఎన్ని ఉండొచ్చు అనుకోవచ్చు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి సంబంధించి?
ఆల్‌మోస్ట్ నేను ఇన్ని ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్‌లలో ఈ లాస్ట్ 6 మంత్స్‌లో చూసినన్ని కేసెస్ ఈ ఇన్ని ఇయర్స్ ఆఫ్ సర్వీస్‌లో చూడలే. సడెన్‌గా అంటే రాండమ్ పర్సన్స్ ఇప్పుడు జనరల్లీ మేమేమైనా సర్జరీ ప్లాన్ చేసుకుంటే మేము వాళ్ళకి జనరల్లీ కంప్లీట్‌గా వీళ్ళకి అన్ని బ్లడ్ టెస్ట్ చేపిస్తాము. దాంట్లో HIV test కూడా ఉంటుంది. సడెన్‌గా చూస్తే HIV levels చూస్తే పాజిటివ్‌గా ఉంటుంది. తర్వాత అన్ని అడ్వాన్స్ టెస్ట్‌లు చేసినా గాని అది ప్రూవ్ అయితుంది. వాళ్ళు ఎంత సడెన్ షాక్ అయితారో అది కూడా మేము చూస్తున్నాం. అంటే అసలు ఎట్లా సంక్రమించిందనేది వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు.
అండ్ ఈ పార్టీ కల్చరే one of the major reason అని నా పర్సనల్ ఒపీనియన్. అండ్ మన గవర్నమెంట్ ఇంత డ్రగ్ కంట్రోల్ చేస్తున్నా గాని, ఈ డ్రగ్ కేసెస్‌లో వల్ల కూడా ఇది ఇంప్రూవ్ అయితుందని నేను అనుకుంటున్నాను.
అంటే గతంతో పోలిస్తే కొంత కంట్రోల్లో ఉందనుకోవచ్చు మనం, ఈ ఇంజెక్షన్స్ ద్వారా వచ్చేటువంటి డ్రగ్స్ కల్చర్ ద్వారా నుంచి వచ్చేటువంటి HIV.
అది చానా Improve అయిందండి. చానా ఇంప్రూవ్ అయింది. కానీ ఈ అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్, ఈ పార్టీ కల్చరే ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుందని డెఫినైట్‌లీ అనుకోవచ్చు మనం.
అవును.
యాహ్!
సో మీరు ఇప్పుడు అన్నట్టు 6 నెలల్లోనే విపరీతంగా చూసారని చెప్పేసి అంటున్నారు.
అవును.
అంటే వీళ్ళలో ఇంత మార్పు రావడానికి, అంటే అంతకు ముందు కూడా పార్టీ కల్చర్ ఉండొచ్చు, కొంతమంది ఆ రకంగా పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు.
అవును. అవును. అవును.
బట్ ఇప్పుడు 6-7 సంవత్సరం లోపే ఇంత దారుణమైనటువంటి ప్రక్రియ జరగడం అంటే వాళ్ళలో ఈ యొక్క అవగాహన లోపించిందా, లేకుంటే ఆ క్షణికావేశంలో ఇవన్నీ మర్చిపోతున్నారా, ఎలా చూడొచ్చు అంటారు ఇది?
అవును. ఇది ఓన్లీ అదే అంటే మీరన్నట్టు క్షణికావేశమే ఉండొచ్చు. ఎందుకంటే చాలా మందికి తెలుసు ప్రతి సెక్షువల్లీ ట్రాన్స్‌మిటెడ్ డిసీజ్ చాలా లైఫ్ టైమ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మీ ఫ్యామిలీ పైన పడతాయి. HIV లాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు దాని ఎఫెక్ట్స్ అంత డెత్లీగా లేకున్నా కానీ, ఇదొక లైఫ్ లాంగ్ మీరు ఒక క్యారీ చేయాల్సిన డిసీజ్ కాబట్టి, so always better to avoid. ఎంత కొద్దిగా మనం విలక్షణ కోల్పోవద్దు. అంటే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాము? What is happening అనేది ఖచ్చితంగా మీరు అండర్‌స్టాండ్ చేసుకోండి. And unprotected sex is not ఇదే కాదు, చాలా ఇప్పుడు ఫీమేల్స్‌లో అయితే చాలా ఎక్కువ ప్రాబ్లమ్. ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మల్టిపుల్ ఇష్యూస్ ఉంటాయి. Sexually transmitted disease life long problems ఇవి. సో, డెఫినైట్‌లీ మీరన్నట్టు ఆ క్షణికావేశమే ఉండొచ్చు. అదే అదే that could be the major reason. Yes.
అంటే దాన్ని మీరు వచ్చిన కేసెస్లో పరిశీలిస్తే ఏ రకంగా సంక్రమించింది అనేటువంటి వివరాల్లో భాగంగా ఆ యొక్క పాజిటివ్ తెలిసిన వ్యక్తులు చెప్తున్నారా ఇలాంటి క్షణికావేశం కారణంగానే జరిగిందనేది అనేది?
99% అదే రీజన్. 99%. ఆ 1% రీజన్స్ ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు స్వలింగ సంపర్కం అంటే ఇప్పుడు male to male sexual intercourse వల్ల కూడా కేసెస్ కొద్దిగా గే సెక్స్‌లో వెరీ కామన్‌గా HIV కేసెస్ పెరుగుతుంటాయి. అండ్ నేను చూసిన ఒక 10% ఆఫ్ కేసెస్‌లో ఇది ఖచ్చితంగా గే సెక్స్ వల్ల కూడా జరిగిందిది.
ఏది ఈ యొక్క IT సెక్టార్లోనే గే సెక్సువల్ ద్వారా కూడా Positive cases.
Yes. Yes. చాలా ఓపెన్ అప్ అయిపోయారు. అంటే ఇంతకు ముందులాగా భయం అంటే భయము అట్లాంటివి ఏం లేవు అండి. ఇప్పుడు కొద్దిగా ఓపెన్ అప్ అయ్యారు. మేము <smacks lips> see, gay sex or lesbian sex as a sexologist, sex స్పెషలిస్ట్‌గా మాకిది నార్మలే. కానీ ఇది ఇప్పుడిప్పుడు అంటే గ్లోబలైజేషన్ వల్ల ఇది నార్మల్. ఇట్లాంటివి కూడా ఇక్కడ హైదరాబాద్‌లో బాగా ఎక్కువైపోయింది ఇది. సో, దానివల్ల కూడా ఇది సర్జ్ ఉండొచ్చని డెఫినైట్‌లీ అనుకుంటాం. సో, దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే there is something called post exposure prophylaxis. అంటే ఎవరితోనైనా మనము ఇట్లా తెలియక సెక్స్ చేయడం వల్ల మళ్ళీ ఏమైనా HIV లాంటి రోగాలు వస్తాయనుకుంటే వీళ్ళకి పోస్ట్ ఎక్స్‌పోజర్ ప్రొఫైలాక్సిస్ ఉంటది. ఒక టాబ్లెట్ రెజిమెన్ ఉంటుంది. అంటే ఇప్పుడు జరిగిపోయిన తర్వాత మనకి HIV లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ టాబ్లెట్స్ తీసుకుంటే, సో ఈ HIV లాంటి డేంజరస్ డిసీజ్ నుంచి ముందే ప్రివెన్షన్‌గా ఆపేసేయొచ్చు. ఒకవేళ జరిగిన తర్వాత కూడా దీన్ని పోస్ట్ ఎక్స్‌పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటాం.
అంటే ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి సంభోగం తర్వాత ఎంత టైం లోపు ఆ యొక్క మీరు చెప్పిన టాబ్లెట్స్ లాంటివి లేకుంటే ఆ మెడిసిన్ వేసుకుంటే దీని బారి నుంచి బయటపడవచ్చు అంటారు HIV?
Within 24 hours to maximum 48 hours.
Okay.
So, ఇది తీసుకుంటే చానా వరకు అంటే 90% ఒకళ్ళ నుంచి ఒకళ్ళు రావడానికి అంత ఈజీ ఛాన్సెస్ ఉండవు.
అంటే ఈ విషయం కూడా చాలా మంది ఇప్పటికీ తెలియకపోయి ఉండొచ్చు.
ఇది ఎప్పటినుంచో ఉంది. కానీ గవర్నమెంట్స్ కావాలని చెప్పవండి. ఎందుకంటే ఇది దీనిపైన కంట్రోల్ ఉండదని జెప్పి.
అవును అవును, encourage చేసినట్టుగా అవుతుంటుంది వేరేలాగా.
But there is something called yeah! Encourage చేసినట్టు ఉంటుంది. ప్లస్ కానీ అక్కడ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోతే అట్‌లీస్ట్ వాళ్ళ లైఫ్‌లో ఇది ఎఫెక్ట్ కాకుండా చూడడానికి కూడా ఈ డెఫినైట్‌లీ టాబ్లెట్స్ ట్రై చేస్తే బెటర్‌గా ఉంటుంది.
అంటే అది డాక్టర్ త్రూనే వెళ్ళాల్సిన పరిస్థితి అంటారా?
యెస్. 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 అది ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే ఎవరికంటే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వరు.
ప్రిస్క్రిప్షన్ కంపల్సరీ డాక్టర్ త్రూ వెళ్ళాలి.
ఇవన్నీ యాంటీవైరల్ థెరపీ. ఇప్పుడు మేము ఎప్పుడు వాడతాం ఇవి అంటే ఎప్పుడైనా సర్జరీ చేసేటప్పుడు HIV patients పైన సర్జరీ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా స్కిన్ బైట్స్ అయితుంటాయి. అంటే నీడిల్‌తోని చేసేటప్పుడు మాకు కూడా స్కిన్‌లోకెళ్ళి వస్తే అప్పుడు దానికి ఇమ్మీడియేట్‌గా మాకు పోస్ట్ ఎక్స్‌పోజర్ ప్రొఫైలాక్సిస్ మేము ఒక 21 డేస్ వాడతాం ఈ టాబ్లెట్. సో, వీళ్ళలో కూడా ఈ టాబ్లెట్ ఈ రెజిమెన్ ఇస్తే మనకి డెఫినైట్‌లీ ఛాన్సెస్ ఆఫ్ HIV transmission చాలా మినిమల్‌లో మినిమలిస్ట్ ఉంటుంది.
సాఫ్ట్వేర్ ఉద్యోగులనే విపరీతమైనటువంటి ఆ కేసుల సంఖ్య పెరగడం నేపథ్యంలో భవిష్యత్తులో ఇంకా ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? యాజ్ ఏ డాక్టర్గా మీరు ఎలాంటి సజెషన్లు కూడా చేస్తారు?
Simple and one most important. నార్మల్‌గా ఎజాక్యులేట్ అవ్వకపోయినా నార్మల్ సంభోగం చేస్తే ఖచ్చితంగా ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు స్ప్రెడ్ అయితాయి. సింపుల్ ఒక కాండోమ్ యూజ్ చేయండి. ఎటువంటి viral infections Rao. And it is the safest thing. అది ఇప్పుడు లక్కీగా చాలా ఈజీగా అవైలబుల్ అండి. ఇంతకుముందు మెడికల్ షాప్ పోయి తీసుకోవడం కొద్దిగా మొహమాటం పడుతుండే. ఇప్పుడు సింపుల్ అడ్వాన్స్డ్ జెప్టో లాంటి దాంట్లో, బ్లింకిట్ లాంటి అంటే స్విగ్గీ దాంట్లో అన్నిట్లో కూడా ఇవి ఈజీగా అవైలబుల్ ఉంటున్నాయి. సో, ఎంత క్షణిక ఆవేశమైనా ఈ ఒక్క సింపుల్ కాండమ్ యూజ్‌తోని మీ లైఫ్‌ని మళ్ళీ నార్మలైజ్ చేసుకోవచ్చు. అది డెఫినైట్‌లీ మైండ్‌లో పెట్టుకోండి. And use a condom. Condom use చేసిన తర్వాత ఎటువంటి ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ రావు. 100% సేఫ్ అది.
Right, thank you so much Ashish Reddy గారు. సో అది మొత్తానికి ప్రస్తుతం ఈ మధ్యకాలంలో హైదరాబాద్లోని IT సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగులలో HIV cases గణనీయంగా పెరిగాయనేటువంటి వార్త సంచలనంగా మారిన నేపథ్యంలో అసలు ఎందుకు పెరుగుతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలా అరికట్టొచ్చో దానికి సంబంధించి క్లియర్గా చెప్పారు Dr. Ashish Reddy గారు. సో ఏదేమైనా కూడా భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు ఇంకా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ వారు చెప్తున్నారు.